అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్డు కూర ఎలా తయ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ కోడిగుడ్డు కూర వేడివేడి అన్నంలోకి ఎంతో బాగుంటుంది. కోడిగుడ్డు కూర ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. కోడిగుడ్డు కూర కావాల్సినటివి కోడిగుడ్లు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, టమోటాలు, కచ్చా పచ్చ దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కారము, పసుపు పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఆయిల్, జీలకర్ర, ఆవాలు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుంటున్నాం. కడాయి పెట్టుకుంటున్నా. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు కాగాయి కాబట్టి జీలకర్ర వేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. టమాటా ముక్కలు మగ్గాలి కాబట్టి మూత పెట్టుకుంటున్నాను. టమాటాలు మగ్గాయి కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. అదేవిధంగా పసుపు పొడి, కారము, ధనియాల పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఈ మసాలా అంతా ఒకసారి కలుపుకోవాలి.
మసాలా వేసుకున్న తర్వాత అవి ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కూరలోకి గుడ్డు కావాలి కాబట్టి గుడ్డు కొట్టు పోసుకుంటున్నా. ఈ గుడ్డుని ఇట్లా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా అన్ని గుడ్లు కొట్టుపోసుకోవాలి. గుడ్లను కొట్టుపోసుకున్న తర్వాత అవి ఉడకాలి కాబట్టి ఒకసారి మూత పెట్టుకుంటున్నా. పది పదిహేను నిమిషాలు ఉడకాలి. గుడ్డు ఒక పక్క ఉడికింది కాబట్టి మరొక పక్క ఉడకాలి కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసుకొని తిప్పించుకుంటున్నా. కోడిగుడ్డు బాగా ఉడికిన తర్వాత చివరిగా మనము కొత్తిమీర కొత్తిమీర లేదా కరివేపాకు వేసుకుంటున్నాము. వేసుకొని ఒకసారి కలుపుకుంటాం. కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది. ఈ విధంగా అప్పటికప్పుడే చేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే ఎంతో బాగుంటుంది.